Sarangadhariya భయ ఈ మూవీ రివ్యూ అయితే వీడియోలో చూద్దాం. మనకు ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. సో మెయిన్ లీడ్ బై మన ఆ, రాజా రవీందర్ గారు. సో ఇతన్ని ఎందుకు చెప్పో ఇంకా కొంతమంది హీరోస్ కూడా ఉన్నారు మూవీలో అంటే, సో పర్టికులర్ ఈయన క్యారెక్టర్ మీద పెద్ద ఫోకస్ అని చెప్పుకోవచ్చు మూవీలో నాకు అనిపించిన పర్సనల్గా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీ ఎలా ఉంటుంది అని అంటే ఒక కుటుంబం భయ. సో ఆ కుటుంబంలో ఇద్దరు కొడుకులు అండ్ ఒక కూతురు. ఇద్దరు కొడుకులు అయితే మొత్తం ఒక కొడుకేమో లవ్ స్టోరీ వేలో ఉంటుంది, ఇంకొక కొడుకేమో తన పాస్ట్ లో జరిగిన ఇన్సిడెంట్ ని తలుచుకుంటూ తాగుడుకి వ్యసనం అలవాటు అన్నట్టు అతను ఒక క్యారెక్టర్. సో పెద్ద కొడుకు. సో ఇలా ఉంటుంది. సో వీళ్ళు ఇలా ఉన్నప్పుడు వీళ్ళ లైఫ్ అనేది ఎలా ఆ, సాగింది అనేది మీరు ఓవరాల్గా మూవీలో చూస్తారు. అండ్ ఇది ఒక మంచి ఫ్యామిలీ ఫిలిం అని చెప్పుకోవచ్చు. కానీ ఫ్యామిలీతో చూడొచ్చా అంటే ఒక రెండు సీన్స్ భయ. లాస్ట్లో క్లైమాక్స్లో ఒక సీన్ అండ్ సెకండ్ హాఫ్లో ఒక చిన్న లిప్ లాక్. లిప్ లాక్ అదొకటి వదిలేసినా కూడా ఆ క్లైమాక్స్ అయితే కొంచెము మేబీ అది అవాయిడ్ చేస్తే బెటరు. సో అదొక్క సీన్ తప్పించే ఫస్ట్ హాఫ్ అనేది కొంచెము మనకు స్లో బేస్లోనే రన్ అవుతుంది. అంటే లైక్ వాళ్ళ లైఫ్ స్టైల్ చూపెట్టుకుంటా వెళ్తాడు. కానీ ఎప్పుడైతే ఇంటర్వెల్ సీన్కి వస్తుందో అది మీరు ఆ ఇంటర్వెల్ సీన్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయరు. ఆ ట్విస్ట్ మాత్రం బాగుందని చెప్పుకోవచ్చు. ఆ ట్విస్ట్ అనేది మూవీ మూవీకి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు.
అంటే
ఆ, అది ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చెయ్యరు అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఈ ఫిలిం గురించి చెప్పాలంటే అదొక పాయింట్. ఇక సెకండ్ హాఫ్ అనేది కొంచెము స్టోరీ అనేది డెవలప్ అయ్యి ఆ, కొంచెం ఒక వేలో రన్ అవుతుంది. కానీ సెకండ్ హాఫ్ స్టార్టింగ్ నుంచి రన్ కాదు, సెకండ్ హాఫ్లో సగం హాఫ్ పార్ట్ నుంచి మనకు మూవీ అనేది ఓకే అనిపిస్తుంది. సో అలా మ్, సరదాగా చూడాలి అని అనుకుంటే, ఒక మంచి ఫ్యామిలీ ఫిలిం చూడాలి అని అనుకుంటే ఈ ఫిలింని నేను రికమెండ్ చేస్తాను.
అండ్ మనం ఇదివరకు చూసిన ఫిలిమ్స్లలో కూడా మనకు కొంచెం ఈ మూవీలలో క్యాస్ట్కి సంబంధించి సీన్స్ అయితే కొంచెము ఇన్వాల్వ్ అవుతాయి. సో అది అది మీరు కూడా చూస్తారు అదన్నట్టు. అండ్ ఇంకా అదే పాయింట్ కాదు, ఇంకొక పాయింట్ ఏంటంటే అంటే ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు అంటే ఆ వ్యక్తిని ఎంత ముందుకు లాగడానికి ఎంత ట్రై చేస్తారు అనేది ఆ కాన్సెప్ట్ వైపు కూడా మనకు ఈ ఫిలింలో చూస్తాము.
ఈ ఫిలింలో నచ్చని ఏమైనా ఉన్నాయంటే ఇంకా కొంచెం స్టోరీని మంచి బిల్డ్ చేసేది ఉండే అనిపించింది. లైక్
అంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కొడుకులకు కొంచెము డెప్త్గా స్టోరీ ఇచ్చేది ఉండి అనిపించింది. లైక్ అదేంటంటే ఎంటైర్ ఫిలిం మొత్తము అదే వేరియేషన్స్లో రన్ అవుతుంది. సో అది నాకు కొంచెం నచ్చలేదు, అదొకటి. అండ్ ఇంకా మూవీలో బీజిఎం స్కోర్ గురించి మాట్లాడుకుంటే, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి మాట్లాడుకుంటే సీన్స్కి తగ్గట్టు ఓకే అనిపించింది, సీన్స్కి తగ్గట్టు వెళ్ళిపోయినాయి, అంతకుమించి ఏం లేదు. అండ్ సాంగ్స్ అంటే సాంగ్స్ అంతా ఉండే భయ ఫిలింలో, అంతా కూడా ఏమనిపించలేదు. ఆ ఫిలిం చూడాలనుకుంటే మాత్రం ఒకటే పాయింట్ ఆఫ్ రికమెండ్ చేస్తాను, ఒక మంచి ఫ్యామిలీ ఫిలిం చూడాలి, అది ఎలా ఉన్నా పర్వాలేదు అని అనుకుంటే ఈ ఫిల్మ్ని మీరు చూడొచ్చు మీ ఫ్రెండ్స్తోని. ఫ్యామిలీతోని చూడొచ్చా చూడరాదని నేను ముందుగానే చెప్పాను, సో మీరు అది ఆలోచించుకోండి. ఒక క్లైమాక్స్ సీన్ తప్పించి అదొక్కటి తప్పిస్తే మీరైతే మూవీని ఎంటైర్గా ఫ్యామిలీతో కూడా చూడొచ్చు.
అండ్ ఓవరాల్గా ఇదన్నమాట sarangadhariya movie review. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే అండ్ కొంచెం మన ఛానల్ సపోర్ట్ చేయండి. అండ్ మళ్ళీ మరిన్ని మనుషులు కలుసుకుందాం. సెలవు, బాబాయ్, టాటా గైస్.